నమస్కారం. ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. రంగులు ఆనందానికి ప్రతీకగా చెబుతారు. ఒక్కో రంగు ఒక్కో సంతోషానికి సంకేతంగా భావిస్తారు. అటువంటి రంగులను ఒకరిపై ఒకరు చల్లుకుంటూ ఆనందంగా జరుపుకునే పండుగే హోలీ ఉత్సవం. హోలీ అంటే కేవలం ఒకరిపై ఒకరు రంగులు చల్లుకునే వసంతోత్సవం మాత్రమే కాదు, ఎన్నో ఆధ్యాత్మిక అంశాలు దాగి ఉన్న పర్వదినం కూడా. మరి ఈ నేపథ్యంలో హోలీ పండుగకు సంబంధించి ప్రేక్షకులు అడిగే సందేహాలకు శాస్త్రీయమైన సమాధానాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, ముందుగా మొదటి ఉత్తరాన్ని చూద్దాం. గీత గారు వైజాగ్ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. ఫాల్గుణ పూర్ణిమ రోజున లక్ష్మీదేవి ఆవిర్భవించిందా తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
కొన్ని పురాణాలను ఆధారంగా ఫాల్గుణ పూర్ణిమని లక్ష్మీదేవి యొక్క జయంతిగా భావించే సందర్భం ఉందమ్మా. మనకి కొన్ని పురాణాలను అనుసరించి, భాగవతాది గ్రంథాలను అనుసరించి, అంటే ఇతర గ్రంథాలను అనుసరించి మనం అనుకునేటటువంటి ఆశ్వయుజ కృష్ణ అమావాస్య అంటే దీపావళి సందర్భం అప్పుడు ఆవిర్భవించినట్టుగా చెప్పుకోవడం ఉంది. కొన్ని గ్రంథాలను అనుసరించి ఫాల్గుణ పూర్ణిమ నాడు లక్ష్మీదేవి ఆవిర్భవించిందని చెప్తూ ఉంటారు.
చూద్దామమ్మా. రవళి గారు జగిత్యాల నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. లక్ష్మీదేవి జయంతి పూజను ఏ విధంగా జరుపుకోవాలి?
ఈ సంప్రదాయం మనకి దక్షిణ దేశంలో కొంచెం తక్కువేనమ్మా. ఈ విధంగా ఫాల్గుణ పూర్ణిమని జరుపుకునేటటువంటి పద్ధతి ఉత్తర దేశంలో ఉంది. అక్కడ ఎక్కువగా అందులోనూ వ్యాపార వ్యాపారస్తులు అంటే వ్యాపారమే తమ జీవనోపాధిగా ఉండేటటువంటి వాళ్ళు ఈ లక్ష్మీదేవి జయంతిగా దీన్ని భావించుకుని దీనికి ప్రత్యేకంగా హోమాలు, పూజలు మొదలైనవి చేస్తూ ఉంటారు. ముందుగా అలక్ష్మిని పారద్రోలి తర్వాత లక్ష్మిని ఆహ్వానిస్తారు. ఈ అలక్ష్మిని పారద్రోలడానికి సంకేతంగానే ఇంట్లో ఉన్న చెత్త అవన్నీ తీసేసి ఒక చోట పెట్టి ఆ ముందు రోజు దాన్ని పూర్తిగా దహనం చేసేసి, అమ్మయ్య చెత్త పోయింది, ఇవాళ నుంచి లక్ష్మీదేవి మా ఇంటికి వస్తుంది అని చెప్పి చక్కగా లక్ష్మీ పూజ చేసుకునేటటువంటి పద్ధతి ఉందమ్మా.
మరొక ఉత్తరం చూద్దామమ్మా. రమణ గారు శ్రీకాకుళం నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. హోలీ రోజున రంగులతో వసంతం ఎందుకు ఆడుతారు?
అసలు రంగులతో ఆడడం అన్నది ఈ మధ్యకాలంలో మనకు కనపడుతోంది, అందులోనూ రసాయనిక రంగులతో.
హ్మ్.
పూర్వకాలం దీన్ని పాల్గొన పూర్ణిమని, వసంతోత్సవమని, మదనోత్సవమని, పాల్గొనోత్సవమని అనేటటువంటి పేర్లతో పిలిచేవారు. దీని పేరే వసంతోత్సవం. వసంతమాసానికి ఇది ఆముఖం, అంటే ముందుగా వచ్చేటటువంటిది, ముందు మాటలాగా ప్రవేశిక లాంటిది. ఇంకా వచ్చేది వసంత ఋతువే కదా, రాబోయేది వసంత ఋతువే కదా.
అవును.
ఇదైపోయి శిశిర ఋతువు అవగానే అంటే కొంతమంది మన వాళ్ళు అంటారు, ఆ తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్నట్టు కొన్ని చెట్లు ఇప్పుడే చిగురించటం, కొన్ని పూలు ఇప్పుడే రావడం మొదలవుతాయి. ఒక్కొక్క ప్రాంతంలో ఈ పాటికి పూలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఆ పూలల్లో ఉన్నటువంటి పుప్పొడి తెచ్చి ఆ పుప్పొడి ఒకరి మీద ఒకరు పిచికారీల్లో జల్లుకునేటటువంటి పద్ధతి ఉండేది. పూల పుప్పొడి ఏ రంగులో ఉంటుంది? లేత పసుపు రంగు దగ్గర నుంచి ముదురు పసుపు, లేత నారింజ రంగు, కొద్ది ముదురు నారింజ రంగుల దాకా పుప్పొడులు ఉంటాయి.
హ్మ్. అవును.
ఇటువంటి పుప్పొడులన్నీ సేకరించి వాటిని ఒకళ్ళ మీద ఒకళ్ళు చదువు చల్లుకునేవాళ్ళు.
హ్మ్.
దీనిని వసంతోత్సవము అంటారు. అంటే వసంత ఋతువులో వచ్చేటటువంటి పూలతో ఆడుకునేటటువంటి ఉత్సవం.
హ్మ్. ఉత్సవం.
ఇంకా ఆ దాంతో ఆ పుప్పొడి సరిపోకపోవచ్చు అంతా సేకరించి గంధపు పొడి, పచ్చకర్పూరము, కొద్దిగా అందులో కస్తూరి కలిపి, ఎందుకంటే వేడి చాలా ఎక్కువగా ఉంటుంది, ఇట్లాంటి సుగంధ ద్రవ్యాలన్నీ ఒకళ్ళ మీద ఒకళ్ళు చల్లుకుంటూ ఈ వసంత ఋతువును ఆనందించటానికి సంకేతంగా ఈ ఈ పండగ చేసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో మీరు గమనించినట్టయితే ఈ గులాబీ రంగు గులాల్ అనే పేరుతో మనం వాడతాం, అది పొడి చల్లుకుంటారు తప్ప తడివి చల్లుకునే పద్ధతి లేదు.
హ్మ్. ఓకే. ఓకే.
పొడి పొడి, ఎందుకంటే ఆ పూల పుప్పొడి పొడిగానే ఉంటుంది.
హ్మ్. అవును.
ఇంకా ఈ ప్రాంతంలో వాళ్ళు ఏం చేస్తారంటే ప్రత్యేకంగా ఈ వసంతం పూలు లేక holi పూలు అంటారు. ఇంతంత పూలు ఉంటాయి పెద్దవి, ముదురు నారింజ రంగు లేక లేత ఎరుపు, సుమారుగా మీ చీర రంగులో ఉండేటటువంటి పూలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాటిని రాత్రిపూట నీళ్లల్లో నానబెడతారు.
నానబెట్టి. హ్మ్.
తెల్లవారేటప్పటికి మంచి రంగు నీళ్ళు వస్తాయి.
హ్మ్.
ఆ నీళ్లను ఒకళ్ళ మీద ఒకళ్ళు చల్లుకుంటారు. తర్వాత వసంతం అనే పేరు ఒకదానికి ఉంది ప్రత్యేకంగా.
హ్మ్.
పసుపులో సున్నం గనక కలిపినట్టయితే పసుపు నీళ్ళలో తడుండాలి, లేకపోతే కుదరదు. తడిసిన పసుపులో మనకి సున్నం కలిపినట్టయితే ఎరుపు రంగు వస్తుంది. కాళ్ళకి పారాణి దాంతోనే పెడతారు కదా, అది నీళ్లల్లో బాగా గనక కలిపినట్టయితే దాన్ని వసంతము అంటారు. అంటే ఎర్రని నీటి నీరు, అంటే పసుపు సున్నం కలిపింది.
హ్మ్.
ఇది ఒకళ్ళ మీద ఒకళ్ళు చల్లుకునేవారు. పసుపులు లేక గంధం లేకపోయినట్టయితే అందులో ఇంకా పచ్చకర్పూరాలు లాంటివన్నీ కలిపి చెట్లకు ఉండేటటువంటి పూల పుప్పొడి ఇటువంటి వాటిని ఒకళ్ళ మీద ఒకళ్ళు చల్లుకుని ఇది వసంత ఋతువు వచ్చింది, మనం ఆనందించడానికి తగినటువంటి సమయం. ఇప్పటిదాకా వర్ష ఋతువులో ఇళ్లల్లోంచి బయటకు వచ్చిందే తక్కువ, ఆ తర్వాత చలికాలం, అప్పుడు పొలం పనులు మొదలైనవి బాగా ఉంటాయి. ఇవన్నీ అయిపోయినాయి, ఉత్తరాయణం వచ్చేసింది, అంతా వేడుకలు జరుపుకునేటటువంటి కాలం. పొలం పనులు అవి తగ్గాయి, పగళ్ళు ఎక్కువ ఉంటాయి, వెన్నెలలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఋతువులో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. ఈ వాతావరణంలో మనం ఇంకా ఆనందించవచ్చు. పైగా వసంత ఋతువు అన్నది శృంగార రసానికి ప్రేరణ కలిగించేటటువంటి కాలం. దానికి అనువుగా చెట్లు పూలు పూయడం, కోకిలలు చిలకలు పలుకుతూ ఉండడం, ఇదంతా బాగుంటుంది అని దానికి సంకేతంగా ఆనందంగా గడపడానికి ఈ పూలు చల్లుకునే పూలు పూలు పూల పుప్పొడి పరిమళ ద్రవ్యాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు చదువు చల్లుకునేటటువంటి పద్ధతమ్మ. అది ఇప్పుడు మనకి పుప్పొడి దొరకట్లేదు, సహజమైనటువంటి రంగులు అందుబాటులో లేవు, పసుపు సున్నం కలిపి పారాణిలాగా లేక అది నీళ్లల్లో కలిపి వసంతంగా తయారు చేసే ఓపికలు లేవు. అందువల్ల ప్రస్తుతం ఒక రకంగా చెప్పాలంటే అసలైన పద్ధతిలో కనపట్టాలి.
చూద్దామమ్మా. రాంబాబు గారు వరంగల్ నుంచి రాస్తున్నారు ఈ ఉత్తరాన్ని. ప్రాచీన గ్రంథాలలో హోలీ ప్రస్తావన ఏమైనా కనిపిస్తుందా, తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
మనం దీనిని దక్షిణ దేశాల్లో ఎక్కడ హోలీ అన్న పదం వాడలేదు. అలాగే అంతకు ముందున్నటువంటి ప్రాచీన గ్రంథాల్లో కూడా దీన్ని హోలీ అన్న పదంతో వాడలేదు. దాన్ని వసంతోత్సవము, మదనోత్సవము, ఫల్గుణోత్సవము ఇలాంటి పదాలతోనే ఉపయోగించడం జరిగింది. అలాంటి వాటిల్లో మనకి సంస్కృతంలో మాళవికాగ్ని మిత్రం కానీ, మిత్రోదయం అని కానీ, నాగావళి హర్షుడు రచించిన నాగావళి కానీ ఇలాంటి గ్రంథాలలో వసంతోత్సవం యొక్క ప్రస్తావన ఉంది. అంతేకాకుండా ఆ రోజుల్లో భారతదేశాన్ని దర్శించి వెళ్ళినటువంటి ఆల్బెరూని, నికోలో కాంటి లాంటి వాళ్ళు ఇక్కడ ఈ వసంతోత్సవం ఆ పదం వాడలేదు, కానీ ఇక్కడ పూల పప్పుడి పుప్పొడి చల్లుకుని ఆనందంగా గడిపే గడుపుతున్నారు అనేటటువంటి మాటని వాళ్ళు స్పష్టంగా వాళ్ళ గ్రంథాల్లో రాసుకున్నారు. అయితే మనకి తెలుగు గ్రంథాలలో ప్రత్యేకంగా ఈ భీమఖండం లాంటి వాటిల్లో కొన్ని గ్రంథాలలో మనకి చక్కగా వసంతోత్సవంలో రతి మన్మధులు పూజ చేయడం, వాళ్ళు అలా చేసుకున్నారని చెప్పి వీటన్నిటి వివరాలు మనకి బాగా అందులో కనపడుతూ ఉంటాయి. అక్కడ కూడా హోలీ అన్న పదం వాడలేదు, వసంతోత్సవం అన్నటువంటి పేరుతోనే మనకు కనపడుతూ ఉన్నాయి. మనకి తెలుగు గ్రంథాల్లో కూడా ఉన్నాయి. అయితే కొండవీటి రెడ్డి రాజుల్లో ఆ కుమారగిరి రెడ్డి అనేటటువంటి ఆయనకి కర్పూర వసంతరాయలు అనేటటువంటి బిరుదనామం ఉంది.
హ్మ్.
ఎందుకు అంటే ఆయన వసంతోత్సవాలు బాగా చేసేవాట, అందులో పచ్చకర్పూరం ఎక్కువ వాడేవాట.
ఓకే.
విదేశాల నుంచి బాగా తెప్పించుకుని, ఇతర ప్రాంతాల నుంచి బాగా తెప్పించుకుని పచ్చకర్పూరం ఎక్కువగా ఉపయోగిస్తూ ఈ వసంతోత్సవాలు నిర్వహిస్తాడు గనక ఆయనకి వ కర్పూర వసంతరాయులు అనేటటువంటి బిరుదనామం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ పేరుతో మనకు గ్రంథం కూడా ఉందనుకోండి, సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటిది, చాలా ప్రసిద్ధం. అట్లా ఈ వసంతోత్సవం లేక మదనోత్సవం జరుపుకోవడం అనేది మన ఆ పేరుతో మనకు ఎక్కువగా కనపడుతుంది. హోళిక అనేటటువంటి రాక్షసిని సంహరించినటువంటి రోజు గనక ఆనందంగా గడిపారు, అందుకని దానికి హోలీ అన్న పేరు వచ్చింది అని చెప్తారు.
హ్మ్.
ఇది రెండు రకాల ఇతివృత్తాలు మనకు కనపడుతూ ఉంటాయి. ఒకటేమంటే ప్రహ్లాదుణ్ణి చూసి ఎంతకాలం విష్ణు భక్తితో విష్ణువుని ప్రార్థిస్తూ ఉన్నాడు అన్న కోపంతో అతన్ని చంపడానికి రకరకాల ప్రయత్నాలు చేశాడు కదా హిరణ్యకశిపుడు.
అవును.
ఎన్ని చేసినా అతడికి ఏమీ కాల. ఈసారి అది కాదని చెప్పి తన సోదరి హోళికని పిలిచాడు. ఆవిడికి ఒక చిన్న వరం ఉందట. ఏమిటంటే అగ్ని ఆవిడిని ఏం చెయ్యదు.
హ్మ్.
అందుకని ఈ హిరణ్యకశిపుడు సోదరిని పిలిచి ఈ ప్రహ్లాదుడిని ఆవిడ ఒళ్ళో కూర్చోబెట్టి ఆవిడని అగ్నిలో పడేశాడు.
హుహు.
అంటే ఆవిడ ఒళ్ళో ఉన్న ప్రహ్లాదుడు చనిపోతాడు, ఆవిడ బాగా బయటకు వస్తుందని.
హ్మ్.
కానీ చిత్రం ఏమిటంటే ఆవిడ అందులో దహించుకుపోయింది, ప్రహ్లాదుడు మాత్రం ఏమాత్రం కసుగందకుండా అగ్ని అతన్ని ఏం చేయకుండా బయటకు వచ్చాడు.
హ్మ్.
అప్పటి నుంచి ఆ హోళిక కారణంగా ఆనాటిని అది ఫాల్గుణ పూర్ణిమ నాడు జరిగిందని, అందుకని ఆ హోళిక ప్రాణత్యాగం చేసినటువంటి రోజు అది, అందుకని దానికి హోలీ అనే పేరు వచ్చిందంటారు. మరొకటి కూడా బాగా వ్యాప్తిలో ఉంది ఉత్తర దేశంలో. హోళిక అనేటటువంటిది ఒక రాక్షసి.
హ్మ్.
ఈ రాక్షసి చిన్నపిల్లల్ని పట్టుకుని తిని తినేస్తూ ఉండేది.
ఓహ్!
అప్పుడు ప్రజలందరూ వెళ్ళి రాజుగారిని అడిగారు, ఏం చెయ్యాలి? రాజు అంటే రక్షించడం వాడి బాధ్యత, రాజు యొక్క బాధ్యత ఏమిటంటే ప్రజల్ని రక్షించటం.
హ్మ్. రక్షించాలి.
కనుక ఏం చెయ్యాలి అంటే ఆయన హోళికతో ఒక ఒప్పందం చేసుకున్నాడు.
హ్మ్.
ఏమిటంటే రోజుకొక్కళ్ళు ఒక పిల్లవాడిని పంపిస్తారు, ఎవరిని పడితే వాళ్ళని తినడానికి వీల్లేదు.
ఓహ్!
ఎంతమంది పిల్లలు ఉంటారో, ఎంతమంది పిల్లలు రాజ్యంలో. అయితే ఒకసారి ఆ ఊళ్ళో ఉన్న ఒక ముసలమ్మ మనవణ్ణి పంపించే వంతు వంతు వచ్చింది.
హ్మ్.
ఆవిడికి మనమడు తప్ప మరొకళ్ళ ఆధారం లేదు. అంటే మరి కొడుకు కూడా లేరనుకుంటా.
అవును.
ఆవిడ ఏం చేసిందంటే తన మనవణ్ణి పంపించడానికి బాధ కలిగి తను వెళ్ళడానికన్నా సిద్ధంగానే మనవణ్ణి పంపడం ఇష్టం లేదు. అందుకని అరణ్యానికి వెళ్ళి అక్కడ ఒక తపస్సు చేసుకుంటున్న దరిదాపుల్లో ఉన్న అడవికి వెళ్ళి ఒక ఋషిని ప్రార్థించింది, ఎట్లయినా నా మనవణ్ణి రక్షించాలి హోళిక బారి నుండి అని. అంటే ఆయన ఆలోచించి చెప్పాడు, ఆ హోళికకి తిట్లు పడవు, దాన్ని తిడితే అది తట్టుకోలేదు.
హ్మ్. ఓకే.
అది మనుషుల్ని చంపి తింటుంది కానీ పిల్లల్ని తిడితే మాత్రం తట్టుకోలేదు. చూడండి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సున్నితమైనటువంటి భావం, వీక్నెస్ అంటారు, అది ఉంటుంది.
ఆహా! వీక్‌నెస్ ఉంటుంది.
అందుకని మీరు ఊళ్ళో ఉన్న పిల్లలందరూ పెద్దవాళ్ళందరూ కలిసి దాన్ని తిట్టండి పిల్లాన్ని తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు.
హ్మ్.
అది అక్కడికక్కడ ఆ తిట్టు తట్టుకోలేక ఇలా గిజగిజ గిజగిజలాడిపోయి ఉన్నది ఉన్నట్టుగా అలా నేల కూలిపోతుంది.
హ్మ్.
దాని పీడ ఊళ్ళో అందరికీ కూడా తగ్గుతుంది. సరే, ఈవిడ ఊళ్ళోకి వచ్చింది, ఊళ్ళో వాళ్ళకి చెప్పింది, పిల్లలందరినీ పోగేసింది, పెద్దవాళ్ళు కూడా ప్రోత్సహించారు. ఎందుకంటే తర్వాత ఎవరి వంతు వస్తుందో తెలియదు కదా, అందుకని అందరూ ప్రోత్సహించారు.
హ్మ్.
మొత్తానికి అందరూ కలిసి ఆ హోళిక రాగానే తిట్టడం మొదలుపెట్టారు. ఒక్కొక్క తిట్టుకి అది నిలబడలేనటువంటి స్థితికి వచ్చేసి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వీళ్ళు నోటికొచ్చినట్టు తిట్టేటప్పటికి పడిపోయింది. అది చచ్చిపోయిందని సంతోషంతో పిల్లలు కదా గంతులు వేసుకుంటూ, అరుచుకుంటూ, కేకలు పెట్టుకుంటూ, డప్పులు కొట్టుకుంటూ, ఆ తర్వాత రంగులు చల్లుకుంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేసుకున్నారు. అది కూడా పాల్గొన పూర్ణిమ నాడు జరిగింది గనక ఈనాడు తప్పనిసరిగా holi హోళిక చనిపోయినటువంటి రోజు గనక పిల్లలందరూ డప్పులు కొట్టడం, మేళతాళాలు ఉపయోగించటం, రంగులు చల్లుకోవడం చేసి ఆ హోళిక యొక్క బాధ తమకు పోయింది అని ఆనందంగా సమయాన్ని గడపడం అన్నది ఉంది అని చెప్తూ ఉంటారు. ఇది బర్మాలో కూడా ఇలాంటి కథ ఒకటి ఉంది.
హ్మ్.
అక్కడ కూడా వాళ్ళు మూడు రోజులు చేస్తారు తీజాన్ అన్న పేరుతో ఈ హోలీని.
ఓకే.
అక్కడ కూడా వాళ్ళు పెద్ద రూపాన్ని ఒకటి తయారు చేసి మూడు రోజులు ఊరంతా ఊరేగించి తిడుతూ నోటికొచ్చిన తిట్లన్నీ, అంటే సంవత్సరం అంతా వాళ్ళ మనస్సుల్లో తిట్టాలని కోరుకుంటే అవన్నీ దాచిపెట్టుకుంటారన్నమాట.
హ్మ్.
అవన్నీ పట్టి దాన్ని తిడుతూ దాన్ని దహనం చేసి ఆ తర్వాత సంతోషంగా పండగ జరుపుకునే పద్ధతి ఉంది. అంచేత మొత్తానికి పిల్లల్ని బాధించేటటువంటి ఒక రాక్షసిని సంహరించినటువంటి రోజు. అక్కడ ప్రహ్లాదుడు చిన్నవాడే, ఇక్కడ ఈ గ్రామంలో చెప్పిన కథ పిల్లలకి, చిన్నపిల్లలకి సంబంధించింది. ఆ బర్మాలో కథ చిన్నపిల్లలకి బాధ బాధ పెట్టేది. ఇలా చిన్నపిల్లలకు వచ్చేటటువంటి బాధని పోగొట్టినప్పుడు పిల్లలు ఆనందంగా రంగులు చల్లుకునేటటువంటి ఒక పండగగా ఈ హోలీ పండగ గురించి మనం చెప్పుకోవాల్సి ఉంటుందమ్మా.
అని చూద్దామమ్మ. ప్రియా గారు కాకినాడ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. హోలీ రోజున పాటించాల్సిన సంప్రదాయాలు ఏమిటి?
ప్రత్యేకంగా దక్షిణ దేశం వాళ్ళకి లేవమ్మా, మనం పెద్దగా హోలీ ఆడే పద్ధతి కూడా లేదు మనకి.
హ్మ్.
ఇప్పుడిప్పుడు ఉత్తర దక్షిణాల మధ్య ఇతర విషయాలు ఎట్లా ఉన్నా ఈ పండుగలు జరుపుకోవడంలో మాత్రం వీళ్ళని వాళ్ళు వాళ్ళని వీళ్ళు అట్లా కాదు, కానీ వాళ్ళనే మనం అనుసరిస్తున్నాం, అందువల్ల వచ్చింది.
హ్మ్.
కానీ మామూలుగా అయినట్టయితే మనకంత పెద్దగా లేదు. ఈ హోలీ జరుపుకునేటటువంటి వారు అంతకు పూర్ణిమ నాడు రాత్రి కామదహనం చేస్తారు. నిజానికి దీనికి కాముని పండుగ అనే పేరు కూడా ఉంది, అంటే మన్మధుడికి సంబంధించినటువంటిది. ఈనాడు శివుడు తన మూడవ కంటి మంటతో మన్మధుణ్ణి దహించాడు అంటారు.
హ్మ్.
కాముని పున్నమి దీనికి ఇంకో పేరు.
ఓకే.
ఇంతకుముందు అనుకున్న వసంత వసంతోత్సవం అని చెప్పడంతో పాటుగా ఈ పూర్ణిమకి కాముని పున్నమి అని పేరు.
హ్మ్.
ఈ కాముని పున్నమి పేరుతో మనకి ప్రాచీన గ్రంథాల్లో కొన్ని విషయ పేర్లు కనపడతాయి.
ఆ!
వసంతోత్సవం అని లేని చోట కూడా కాముని పున్నమి అని ముఖ్యంగా ఈ జానపద గేయాలు వాటిల్లో కూడా కాముని పున్నమి గురించి ఉంటుంది.
హ్మ్.
అంటే వసంతోత్సవం వచ్చేసిందని అర్థం. ఈనాడు శివుడు మన్మధుణ్ణి దహించినటువంటి రోజు. అలాగే అమ్మవారి యొక్క దయ వల్ల మన్మధుడు భార్యకి మాత్రమే శరీరంతో కనపడేటటువంటి రోజు.
ఓకే.
అందుకని ఈనాడు కామదహనం చేయడం అనేది చాలా ప్రాంతాల్లో కనపడుతుందమ్మా పూర్ణిమ నాడు. అయితే ఉత్తర దేశంలో వాళ్ళు వాళ్ళని చూసి మనము ఈ మధ్యకాలంలో ఈ పున్నమి నాటి రాత్రి తప్పనిసరిగా కామదహనం అన్న పేరుతో ఓ బొమ్మను పెట్టి దాని కింద మంటలు పెట్టి అదంతా పూర్తిగా తగలబడేటట్టు చేయడం అన్నది సంప్రదాయంగా కనపడుతోంది.
హ్మ్.
మన్మధుణ్ణి దహించిన తరువాత మర్నాడు ఆనందంతో తెల్లని బట్టలు కట్టుకుంటారు. ఈరోజు తెల్లని బట్టలు కట్టుకుని ఒకళ్ళ ఇళ్ళకి ఒకళ్ళు వెళ్ళి ఆనందంతో రంగులు ఒకళ్ళకొకళ్ళు పూస్తారు.
అవును.
పూసిన తర్వాత మిఠాయిలు పంచుకుంటారు. అంటే మనం ఇప్పుడు వికృతంగా కనపడేటటువంటి రసాయనిక రంగులు పూసినట్టుగా కాకుండా మామూలుగానే ఒకళ్ళకొకళ్ళు ఆనందానికి సంకేతంగా రంగులు పూసుకోవడం అన్నది మనం చూస్తాం కదమ్మా.
హ్మ్.
క్రికెట్ మ్యా ఆడేటప్పుడు మనకి భారతదేశం గెలుస్తూ ఉంటే మన వాళ్ళు బుగ్గల మీద కూడా భారతదేశపు జెండాలు రంగులు వేసుకుంటాం.
అవును.
అది ఆనందానికి సంకేతం.
హ్మ్.
రంగులు ఎప్పుడూ కూడా ఆంగ్లంలో ఏమంటామండి, కలర్ఫుల్గా ఉందంటాం, ఆనందోత్సాహాలతో ఉన్నట్టు.
అవును.
అటువంటి ఆనందాన్ని పంచుకోవడానికి సంకేతంగా రంగులు ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు రంగులు చల్లుకుని మిఠాయిలు పంచుకుంటారు. ఇది ఉత్తర దేశంలో చేసేటటువంటి పని. కొంతమంది ఈనాడు లక్ష్మీ పూజ ప్రత్యేకంగా చేస్తారు, లక్ష్మీదేవి ఆవిర్భవించిందని.
హ్మ్.
అంటే తమిళనాడులో మాత్రం ఏమనుకుంటారంటే ఈనాడు పార్వతీదేవి తపస్సు చేసి శివుణ్ణి భర్తగా పొందినటువంటి రోజుగా పార్వతీ కళ్యాణం చేసుకుని పార్వతీ పరిణయం చేసేటటువంటి పద్ధతి ఉంది.
ఓకే.
ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పద్ధతి, జ్వాలాతోరణం కట్టేటటువంటి పద్ధతి కొన్ని దేవాలయాల్లో దక్షిణ దేశాల్లో మనకు కనపడుతుంది ఈ కాముని పున్నమికి సంకేతంగా.
హ్మ్.
ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో ఉంది. అదే ఒరిస్సా ప్రాంతానికి గనక వెళ్ళినట్టయితే కృష్ణుణ్ణి ఉయ్యాల్లో పెట్టి ఊపుతారండి, డోలోత్సవం అని చేస్తారు ఇవాళ.
హ్మ్. డోలోత్సవం.
ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పద్ధతి ఉందమ్మా ఈ హోళికా పూర్ణిమ నాడు.
అమ్మ, ఈనాటి హోలీ ప్రత్యేకం ధర్మ సందేహాలు కార్యక్రమం ద్వారా ప్రేక్షకులు అడిగిన సందేహాలకు చక్కటి సమాధానాలు తెలియచేశారు. ధన్యవాదాలు.
సంతోషం అమ్మా.
వీక్షించారుగా హోలీ పర్వదినానికి సంబంధించిన ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమాన్ని. దేశ నలుమూలల నుంచి ఉన్నటువంటి క్షేత్రాల నుంచి ప్రత్యక్ష ప్రసారాలు భక్తి టీవీలో ప్రసారమవుతాయి. వాటిని వీక్షించి తరించండి. మరో ధర్మ సందేహాలు కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.